ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించిన ఇందిరమ్మ చీరల పథకం కింద కోటి మంది మహిళలకు చీరలు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అందులో భాగంగా ఇందిరాగాంధీ జయంతి నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ చీరల పంపిణీ పథకాన్ని ప్రారంభించారు. తెలంగాణ ప్రభుత్వం పద్దెనిమిదేళ్లు నిండిన అర్హులైన ప్రతి మహిళకు ఇంటికి వెళ్లి వారందరికీ బొట్టు పెట్టి చీర ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శుక్రవారం నాడు ఖమ్మంలో పర్యటించారు. ఈ క్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇందిరమ్మ చీరల పంపిణీపై కీలక వ్యాఖ్యలు చేశారు. సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్ అయ్యేలోపే చీరల పంపిణీ పూర్తి చేయాలని ప్రకటించారు. దీనికి సంబంధించిన మార్గదర్శకాలను జారీ చేసింది. అలానే ఊరిని పరిశుభ్రంగా ఉంచాలనే బాధ్యత ఆ గ్రామంలోని ప్రజలదే అన్నారు మంత్రి తుమ్మల. రైతాంగానికి ఉపయోగపడేలా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల విస్తరణ చేపట్టాలని సూచించారు. త్వరలోనే నిర్వహించబోయే సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ప్రజలందరూ చర్చించుకొని ఏకగ్రీవంగా సర్పంచ్లను ఎన్నుకుంటే ఆ గ్రామ పంచాయతీకి పది లక్షల రూపాయలు గ్రాంట్ ఇస్తామని తెలిపారు. అలాగే ఖమ్మం జిల్లాలో గోద్రేజ్ కంపెనీ పామాయిల్ ఫ్యాక్టరీని సంక్రాంతి నాటికి అందుబాటులోకి తెస్తామని మంత్రి తెలిపారు. ప్రజాపాలన రెండు సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా ప్రభుత్వం తరపున తెలంగాణ ఆడబిడ్డలకు సారెపెట్టి గౌరవించాలని భావించిన రేవంత్ సర్కార్ డిసెంబర్ తొమ్మిది వరకు గ్రామాలలో చీరల పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. ఆ తర్వాత పట్టణ ప్రాంతాల్లో మార్చి ఒకటిన చీరల పంపిణీ ప్రారంభించి ఎనిమిది రోజుల పాటు అనగా మహిళా దినోత్సవం మార్చి ఎనిమిది వరకు పంపిణీ చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు.